క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఘనపరచాలంటే, గొప్ప చేయాలంటే మనము ఏం చేయాలి? దేవుడు యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన బిడ్డలారా, వినండి ఈ సందేశాలు. MESSIAH SWARAM దైవ సందేశాలు, స్వచ్ఛమైన వర్తమానాలతో దైవ సందేశాలు తప్ప ఇతరుల ఏము మీకు చెప్పబడవు. అందుకని వాక్య ప్రియులు, బైబిల్ ప్రియులు అందరూ శ్రద్ధగానండి. సామెతల గ్రంథంలో 24 అధ్యాయం 21 వచనం, సామెతల గ్రంథంలో 24:21 ఏముందంటే, నా కుమారుడు యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగే చేయనోళ్ళ జోలికి పోవద్దు. ముందు మనం 24 అధ్యాయం సామెతల గ్రంథం 21 వచనంలో మనం తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఏంటంటే, యెహోవాను ఘనపరచము. ఈ విషయాన్ని మనం ఈ సమయంలో చెప్తాను, వినండి. యెహోవాను ఎలా ఘనపరచాలి, యెహోవాను ఎలా ఘనపరుద్దాం? బైబిల్ ఏం చెప్తుందంటే, మొదటి సమూయేలు గ్రంథం 2 అధ్యాయం 30 వచనంలో మనం చూస్తే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించే వారిని నేను తృణీకరిస్తానని పరిశుద్ధ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం 2 అధ్యాయం 30 వచనంలో మనం చూస్తాం. ఇక్కడ ప్రియులారా గమనించండి, ఏలీ అనే ఒక యాజకుడు ఉన్నాడు. యాజకునికి కొడుకులు ఉన్నారు. ఆ కుమారులు వాళ్ళు యెహోవాను ఎరగని వారై దుర్మార్గులుగా ఉన్నారు. వారు తండ్రి మాట వినని వారిగా ఉన్నారు. యాజకుడైన తన తండ్రి విధమును మాట వినకుండా అసలు దేవుణ్ణి ఎరగని వారుగా అక్కడ ప్రత్యక్ష గుడారములో దేవునికి యాజకత్వం లేకపోతే మందిరములో పరిచర్య చేస్తున్నారు, మార్పు లేకుండా. ఇంకో విధంగా చెప్పాలంటే, పాస్టర్ గారి పిల్లలకి మారు మనసు, అసలు బైబిల్ తెలియకుండా ఉంటే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితి. చూడండి, ఈ దినాల్లో చాలా మంది పాస్టర్ గారే కానీ పిల్లలు మాత్రం పాస్టర్ గారు లాగా ఉంటలా. అది చాలా బాధాకరం. దేవుని నెరగని దైవజనుని కుమారులు పిల్లలు అని నేను ఒక మెసేజ్ నేను MESSIAH SWARAM యూట్యూబ్లో పెట్టాను. మీరు అది వినండి. అది కనుక దాని గురించి అందుకని నేను ఎక్కువ చెప్పట్లా. ఇక్కడ వినండి, దేవుణ్ణి ఘనపరచాలంటే మొట్టమొదటిగా మనం దేవునికి బలులు అర్పించాలి. పాత నిబంధన ప్రకారం బలులు అర్పించి దేవుని ఘనపరచాలి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, దేవునికి అర్పించవలసిన ఆ బలుల్ని ఈ ఏలీ కుమారులు వీళ్ళు తినేస్తున్నారు. వీళ్ళు చాలా అభ్యంతరంగా ఉన్నారు, ఆటంకంగా ఉన్నారు.
అందుకని దేవుడు ఏమంటే నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించిన వారిని నేను తృణీకరణ. కనుక దేవుని చెందవలసిన ఘనతను ఆ బలుల ద్వారా దేవునికి కలవలసినటువంటి ఆ మహిమ వీళ్ళు దోషేసుకుంటున్నారు. అందుకని దేవుడు అంటాడు, నన్ను ఘనపరిస్తే నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించారు కనుక మీరు తృణీకరించబడతారు అన్నాడు. వాళ్ళు చచ్చిపోయారు కూడా. ఓకే, ఇక్కడ బైబిల్ ఏం చెప్తున్నాడు ఇంకో మాట, సామెతల గ్రంథం 3:9, సామెతల గ్రంథం 3 అధ్యాయం 9 వచ్చింది, నీ రాబడి అంతటిలోను ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచు. అనగా మొదటగా నేను చెప్పే మాట ఏంటంటే, మనం అర్పించే బలులు, కానుకలు, పాత నిబంధనలను పశువులను వాళ్ళని వీళ్ళని బలులు అర్పించేవాడు. ఇంకా కానుకలు కానీ రకరకాలుగా బంగారమే కానీ ఎన్నో విధాలుగా అన్ని విధాలుగా ఆ విధంగా అనిపి. కానీ కొత్త నిబంధన గ్రంథంలో లేనిదల్లా ఏంటంటే బలి ఇవ్వటం. ఏది? పశువులను బలి ఇవ్వటం లేదు. పశువుల్ని ఎవరన్నా దేవుని పనికో, దేవుని ఏదైనా ప్రార్థన పెట్టుకున్నా, మీటింగ్లు పెట్టుకున్నా, దేనైనా సువార్త కూడికలు పెట్టుకున్నా, ఒకవేళ నేను కొన్ని మేకలు ఇస్తాను, భోజనానికి తినడానికి అని చెప్పేసి అలా దేవుని కొరకు ఇస్తే తప్ప బలులు మాత్రం దేవునికి బలి ఇవ్వటానికి మాత్రం పశువులకి పశువులు లేవు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పాడంటే, మేకల రక్తం, కోళ్ళ రక్తం, ఏ రక్తం కూడా మనిషిని పాప క్షమాపణ ఇవ్వలేదు కనుక యేసుక్రీస్తు రక్తమే మన పాప క్షమాపణ కలిగిస్తుందని చెప్పి అది కొట్టేశాడు. రైట్, ఇలా ఉంచండి. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, మనము ఇచ్చేటువంటి ఆస్తి ఇస్తావా, అర్పణలు ఇస్తావా, కానుకలు, బంగారం ఇంక ఏదైనా ఇస్తావా, స్థలాలు ఇస్తావా, పొలాలు ఇస్తావా, చిరచరాస్తులు ఇస్తావా, లేకపోతే నీ మరి ఒక భాగాన్ని దేవునికి ఇచ్చేస్తావా, నీ ఆస్తిలో ఒక భాగాన్ని ఏదన్నా ఇవ్వు, అది దేవునికి ఘనత కలిగేలాగానే ఉండాలి. అది ప్రభువునే ఘనపరుస్తుంది. ప్రభువుని ఘనపరుస్తున్నావు సుమా, ప్రభువుని ఘనపరుస్తున్నావు. ఇది ఇస్తే 1 కోటి రూపాయల కారు కొనిస్తే పాస్టర్ గారికి, ఆ పాస్టర్ గారిని ఘనపరిచినట్టు అనుకోమాక. లేకపోతే ఒక 10,000 ఇస్తే ఏదో పాస్టర్ గారిని ఏదో పాస్టర్ గారి మీద దయ కలిగి ఇచ్చినట్టుగా ఫీల్ అవ్వమాక. అది దరిద్రం, ఆ ఆలోచన ఉండద్దు. నువ్వేది ఇచ్చినా, మనం ఏది ఇచ్చినా ప్రభువునే ఘనపరుస్తున్నాం, దేవుణ్ణే మహిమపరుస్తున్నాం అని ఆయన మహిమార్థంగా కోటి రూపాయలు ఇంకా ఎన్నన్ను నీవు దేవుడు వర్ధిల్ల చేసిన కొలదిగా, దేవుడు నిన్ను ఆశ్రయించిన కొలదిగా, దేవుడు నీకు ఇచ్చే కొలదిగా దేవుని కొరకు వెదజల్లు ఇవ్వు, పొందుకుంటావు. దేవుడు పరలోకము దీవులు నీకు ఇస్తాడు. ఇది మనకు తెలిసిన బైబిల్లో ఏమన్నదంటే, మనము ఫిలిప్పీ పత్రిక 4:19 ఏంటంటే, సేవకు నాకు కావాల్సిన అవసరాలన్నీ మీరు నాకు పంపించారు, నేను ఎంతో సమృద్ధిగా ఉన్నాను. పౌలు గారు అంటున్నాడు, దైవజనుడు ఫిలిప్పీయ సంఘంతో అంటున్నాడు, మీరు పంపించిన నాకు ఎంతో సమృద్ధిగా ఉన్నాయి కనుక అవి ఎంతో మంచిది, ఎంతో సువాసన కలవి, మనోహరము అని చెప్తూ, కాగా కాగా దేవుడు తన మహిమైశ్వర్యము నుండి మీ ప్రతి అవసరతను తీరుస్తాడు అని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవునికి మనము కానుకల ద్వారా ఆయన ఘనపరిచినప్పుడు ఆయన నిన్ను తన మహిమైశ్వర్యములో నుండి నీ ప్రతి అవసరతను తీర్చి ఆయన నిన్ను ఘనపరుస్తాడు. అందుకనే ప్రభువుని ఘనపరచడానికి కానుకలు, దేవుణ్ణి ఎలా ఘనపరచాలని అనుకుంటున్న వారికి ఈ సందేశం. ఒకటి, నీ అర్పణలు కానుకలు, అవి ఏమన్నా ఉన్నాయి, వస్తువు అవని, ఇంకా ఏమన్నా ఉన్నాయి, ధనం అవని, గోల్డ్ అవని, స్థలం అవని, పొలాలని, ఏమైనా దేవుని కొరకు ఇస్తున్నావు కనుక అవన్నీ దేవుడిచ్చినవి కనుక దేవుని ఇచ్చినట్లు దేవునికి ఒక భాగాన్ని ఇస్తున్నాను, సంతోషం ఇవ్వు, దేవుని చేత దీవించబడు, ప్రభువు చేత ఘనపరచబడు. దేవుణ్ణి అలా ఘనపరచాలని మొదటి మాటగా మనం తెలుసుకుంటున్నాం. రెండవదిగా చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 30 అధ్యాయం 21లో చూడండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనం, 30వ అధ్యాయం 21వ వచనం చూడండి. అక్కడ యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు వారును బహు సంతోషభరితులై పులియని రొట్టెల పండుగను 7 దినములు ఆచరించి లేవీయులు యాజకులను యెహోవాను ఘనపరచుచుచు గొప్ప నాదములు గల వాద్యములతో ప్రతిదినము ఆయన్ను స్తుతించుచుండిరి. గొప్ప నాదములు గల వాద్యాలతో ప్రతిదినము ఆయనను స్తుతించుచుండిరి. దేవుని ఘనపరచాలి. దేవుని ఘనపరచాలి అంటే యెహోవాను ఘనపరచుచు, చూడండి, యెహోవాను ఘనపరచుచు గొప్ప వాద్యాలు. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది, వాద్యాల ద్వారా దేవుని ఘనపరుస్తారు. అందుకని కుదిరితే మీరు మందిరానికి ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్, సంగీత వాద్యాలు కొనివ్వండి. అవి ప్లే చేస్తే దేవుడికి ఎంతో మహిమ కలుగుద్దని ఇవ్వండి. వీళ్ళు ఆ వాద్యాల ద్వారా కూడా దేవునికి ఎంతో మహిమ. నేను కొత్తగా రక్షణ పొందిన చిన్న వయసులో పాపం ఆ దినాల్లో చాలా మంది పేదవాళ్ళు అయినా సరే ఆ చిన్న చిన్న తాళం వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, కంజర్లు తెచ్చి ఇచ్చేవాళ్ళు చర్చికి. నేను వెళ్తున్న సంఘంలో జరిగినటువంటి విషయాలు చెబుతున్నా.
అలాగే నా సేవలో కూడా చాలా మంది కంజర్లు ఇది ఇచ్చిన. మరి ఒక విషయం ఏంటంటే, ఒక హెచ్ఎం హెడ్ మాస్టర్, ఒక మాస్టర్ గారు మామూలు నార్మల్గా ఉన్నాడు. ఆయన నా పరిచర్లో ప్రారంభంలో డ్రమ్ కొనిచ్చాడు. డ్రమ్ ఇది ఒక కట్టి పెట్టుకుని కొడతాం కదా, నాకు అప్పుడు డ్రమ్ కూడా లేదు. అప్పుడు గ్రామాల్లో పరిచయం చేస్తున్నప్పుడు ఆయన మరి ఎందుకో ఆయన ప్రేరేపణ కలిగి ఒక కట్టెతో డ్రమ్ము కొని, అది కొనిచ్చినాక ఆయన ఎంతో ఆశీర్వించబడ్డాడంటే, మామూలుగా ఉన్న మాస్టర్ గారు హెచ్ఎం అయ్యి, హెచ్ఎం తర్వాత ఇప్పుడు ఆయన ఎంతో గొప్పగా ఆశీర్వించబడ్డారు. ఆయనకి పేరు ఊరు ఆయన గురించి చెప్పడానికి ఇష్టం లేదు కనుక నేను చెప్పట్లేదు వివరంగా. ఆయన ఇప్పటికీ నేటికి ఎంతో బహుగా దీవించబడి దేవుని కొరకు జీవిస్తున్నారు. ఇంకా ఎన్నో ప్రమోషన్లు పొందుకుని ఎన్నో విధాలుగా దీవించబడి ప్రభువులో ఆనందంగా ఉన్నారు. అందుకు దేవునికే స్తోత్రం. వాయిద్యాల ద్వారా దేవుని కనపరచండి. ఆయన వాద్యం ఇచ్చాడు, ఆ వాద్యం ద్వారా ఎన్నో పాటలు పాడుతూ సువార్త ప్రకటించా, దేవుని మహింపరిచా. ఆ ప్రతిఫలం ఆయన పొందుకున్నాడు. దేవునికి ఇచ్చాడు ఆ వాద్యం, దేవుడే ఆయనకి తగినటువంటి ఘనత ఇచ్చారు. అలాగే నువ్వు ఎవరు ఏ మందిరానికైనా చర్చికైనా అక్కడ ఉన్నటువంటి ఏ కొదవున్నా సరే చూడు, అందుకు తగిన విధంగా దేవుడిని ప్రతిఫలం. ముఖ్యంగా వాద్యాల ద్వారా దేవుని ఘనపరచాలి, చప్పట్ల ద్వారా, ఘనమైన వాద్యాల ద్వారా. ఏదో పగిలిపోయే వాద్యాలు తక్కువ రేట్లు ఎక్కడ దొరుకుతాయి అలాంటివి తీసుకొచ్చి ఇస్తే పోతాయి. అలాంటివి కాదు, గొప్ప నాదములు గల వాద్యములతో దేవుణ్ణి ఘనపరచరు, యెహోవాను ఘనపరచరు. మూడవదిగా చూస్తే మనం చూస్తే ఇక్కడ ఏమంటుందంటే, ఆయన నామాన్ని ఎప్పుడు గొప్ప చేయాలి. ఎప్పుడైనా సరే చూడండి, ఏ విషయమైనా సరే ఎవరిని కూడా కాదు, దేవునికే గౌరవం రావాలి. యెహోవా నామం. నెహెమ్యా గ్రంథం 1:11 మనం చూస్తాం. ఒక మాట మీకు వినిపిస్తాను చూడండి. కీర్తన 34:3, కీర్తన గ్రంథం 34:3 ఏముందంటే, నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమునే గొప్ప చేయుదుము. అంటే ఆయన నామమున గొప్పది. ఎక్కడ హైలైట్ యేసు క్రీస్తు నామమే ఎక్కడ ఘనపరచబడాల. మనుషులు కానీ పెద్దలు కానీ చిన్నలు కానీ వాళ్ళు ఎవరన్నావని అక్కడ వాళ్ళ పేరు అక్కడ రాకూడదు. యేసు క్రీస్తుకే మహిమ, యేసు క్రీస్తుకే ఘనత. ఒక ఇల్లు కట్టుకున్నావు, యేసు క్రీస్తుకే ఘనత. యేసు క్రీస్తే ఇల్లు కట్టించాడు. ఒక ఉద్యోగం వచ్చిందా, యేసు క్రీస్తే నాకు ఈ ఉద్యోగం ఇప్పించారు. మంచి ఆరోగ్యాన్ని పొందుకున్న యేసు క్రీస్తే, యేసు క్రీస్తే, యేసు నామమే. యేసు నామాన్ని మనము కనపరుచుకోవాలి. ఆయన నామాన్ని గొప్ప చేద్దాం.
ఆ నామాన్ని అలా హైలైట్ చేయడం ద్వారా ఆయన నామాన్ని మనం ఘనపరచడం అవుతాం. ఎక్కడ చూసిన యేసుక్రీస్తు నామాన్ని ఉచ్చరించాలి. ఇకపోతే చూడండి, మనం దేవుని మందిరానికి వెళ్తాం, చాలా మంది దేవుని సన్నిధికి వెళ్తాం, చాలా మంది కుర్చీలో కూర్చుంటున్నారు. ఈ దినాల్లో చాలా చోట్ల కుర్చీల్లోని చైర్స్లో కూర్చుంటున్నారు. సరే, తప్పు కాదు, కూర్చోండి. అయితే ప్రార్థన చేసే సమయంలో కానీ, ఒకవేళ వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకునేటప్పుడు కానీ, మనం దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సాగిల పడటం కూడా ఆయన ఘనపరిచిన వారం అవుతాం. తగ్గించుకున్నట్టు ద్వారా సాగిల పడటం, మొక్కటం, మోకారు ఇల్లటం, ఇవన్నీ కూడా దేవుని ఘనపరిచిన వారం అవుతాం. బైబిల్లో మనం ఏం చూస్తుంటే 86వ కీర్తన 10వ వచనంలో మనం చూస్తాం, నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధి నమస్కారం చేదురు, నీ నామాన్ని ఘనపరుస్తారు. ఎస్, అలా తగ్గించుకుని అలా మోకాళ్ళుని సాగిలపడి ప్రభువుని ఆ వేడుకుంటున్నప్పుడు, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయనకి ఘనత చెల్లిద్ది. అంటే ఆయన ఎదురు తగ్గించుకుని చూడండి, మీకు తెలుసు, ఎవరైనా ఒక పెద్దోళ్ళ ఎదుట మనం ఎంత తగ్గించుకుంటే ఆ తగ్గింపుని బట్టి ఆ వ్యక్తిని ఘనపరిచిన వాడు అవుతాం. వాళ్ళు ఎవరైనా అవని, తల్లిదండ్రులు అవని, బయట ఎవరైనా అధికారులు అవని, ఎవరు సేవకుల దగ్గరికి వెళ్ళినా. అలాగే దేవుని దగ్గర తగ్గి దేవుని ఘనపరచడం ఏంటంటే, దేవుని గొప్ప చేయటం ఏంటంటే, నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు భయముతో, వణుకుతో, మోకాళ్ళు వినయముతో, విరిగి నలిగిన హృదయముతో, నలిగిన మనస్సుతో మనం కృతజ్ఞత స్తోత్రాలు చెబుతూ, ప్రార్థన చేస్తూ, అంగలారుస్తూ దేవుని సన్నిధి గడపటమే యెహోవాను ఘనపరచుట. చూడండి, కొంతమంది నడుము కనీసం తల కూడా ఉంచరు, కొంత కళ్ళు మూయరు, స్త్రీలైతే కొంత ముసుగులేరు. ప్రార్థన అంటే అది దేవుని ఘనపరిచినట్టు కాదు. నిన్ను నీవే అవమానపరుచుకుంటున్నావని తెలుసుకో. దేవుని ఘనత పక్కన పెట్టుకొని ముందు మిమ్మల్ని మీరే అవమానపరుచుకుంటున్నారు. చూడండి, అక్కడక్కడ ప్రార్థనలు జరిగేటప్పుడు అక్కడ ప్రార్థన చేస్తున్నట్టు కొంతమంది కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. అది ఎంతో మంది టీవీల ద్వారా, వీడియోల ద్వారా ఎంతో మంది చూస్తూ ఉండి, ఇదేంటిరా అక్కడ ప్రార్థన జరుగుతుంది, ఇదేంటి కళ్ళు తెరిచి చూస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు ఏంటని చెప్పి దేవుని నామానికి అవమానం కాదు. మిమ్మల్ని బట్టి దేవుని నామం ఘనపరచబడుతుందా, అవమానపరచబడుతుందా దేవుని సన్నిధి? కనుక సాగిల పడుట, ఆయనకు నమస్కారం చేయుట, మనము ఇంకా చెప్పలే మోకాళ్ళు వేయుట, దేవుని దగ్గర ఎంత తగ్గించుకుంటే అంత ఆయనకి ఘనత చెల్లుద్ది. దేవునికి ఘనపత, దేవునికి ఘనత, అప్పుడు దేవుని ఘనపరితే ఆయన అంటాడు, యోహాను సువార్త 12:26 అంటాడు యేసు ప్రభువారు, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపాలి, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవిస్తే నా తండ్రి అతన్ని ఘనపరుస్తాడు. సేవించటం అంటే తెలుసు కదా, ప్రార్థన చేయటం, ఆరాధించటం, పూజించటం, మొక్కటం, సాగు ఎంతైనా ఎంత వ్యక్తిని చేసుకుంటే అది సాగిలపడు. అప్పుడు దేవుడే నిన్ను ఘనపరుస్తాడు, ఘనపరుస్తాడు. దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఎవరినో చూసి, వాళ్ళని చూసి, వీళ్ళని చూసి, ఎవరి ఎదుటో నువ్వు మోకాళ్ళు ఇట్లా, ఎవరి ఎదుటో నువ్వు సాగిలపట్ల, దేవుని ఎదుట సాగిలపడతావు. అందుకని ఎంతో అతిశయంగా సంతోషంగా దేవుని మందిరంలో సాగిలపడుతూ నమస్కారం చేస్తూ ఆయన ఘనపరచు, ఘనపరచబడు. జన సమాజంలో కూడా మనం ఏం చేయాలంటే ఆయన్ని ఘనపరచాలి. చూడండి, బైబిల్ ఏం చెప్తుంది? 107వ కీర్తన 3వ వచనం, 107:3, జన సమాజములలో వారు ఆయన ఘనపరచుదురు గాక, పెద్దల సభలలో ఆయన కీర్తించుదురు గాక. కనుక మనం ఆయన ఘనపరుద్దాం. మరియా, యేసు ప్రభు వారిని కన్న తల్లి అయిన మరియా, ఆమెని ఎలిజబెత్ అనే ఒక పెద్ద ఆమె ఎంతో మెచ్చుకుంటుంది. నువ్వు స్త్రీల్లో ఆశ్రయించబడిన దానవు, నీ గర్భఫలం ఆశ్రయించబడిన గాక అని ఆమె అంటుంటే మరియ అంటుంది, యేసు ప్రభుని కన్న తల్లి అంటుంది, నా ప్రాణం ప్రభుని ఘనపరుస్తుంది అని చెప్పి ఆమె ఎదుట సాక్ష్యం చెప్తుంది, అందరి ఎదుట. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఘనపరిచినప్పుడు మనుషులందరి ఎదుట ఒకప్పుడు నువ్వు ఎంతో దీనత్వంగా ఉన్నావు, బేదరికంగా ఉన్నావు, అనారోగ్యంగా ఉన్నావు, సమస్యల్లో శోధనలో ఉన్నావు, చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన చెప్పులు వేసుకుని, అద్దెలలో ఉండే అద్దెలు కట్టుకోలేని స్థితిలో, ఉద్యోగం చేసినా సరిపోని తిండికి లేని పరిస్థితులు, ఎన్నో బాధలు పడ్డావు. ఇప్పుడు దేవుడు కృప వల్ల నిన్ను దేవుడు అందరి ఎదుట, సమాజంలో బంధువులు ఎదుట, స్నేహితులు ఎదుట, అందరి ఎదుట కూడా నిన్ను ఒక గొప్పగా ఆశ్రయించాడు దేవుడు. ఆశ్రయించేప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడు అందరి ఎదుట ఎవరిని కనపరచాలి? దేవుణ్ణి ఘనపరచాలి. అందరి ఎదుట ఘనపరచాలి, అందరి ఎదుట ప్రార్థనలు పెట్టాలి, మీటింగ్ పెట్టాలి, సువార్త చెప్పించాలి, పాటలు పాడించాలి, ఆరాధన చేయించాలి, దేవునికి పూజలు చేయించి దేవుని మహింపరచాలి. ఈ పని చేయాలి. విచిత్రం ఏంటంటే చాలా మంది బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో లేనప్పుడు, దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు దేవుడా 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 అయ్యా తండ్రి దిక్కులేదు, దరిద్రత అది అన్ని చెప్పుకుని బాధపడతారు. కొంచెం దేవుడు ఆశ్రయించి హెచ్చించగానే కుటుంబ ప్రార్థన ఉండదు, సువార్త కూటం ఉండదు, ప్రభువుని మహిమపరిచే కార్యం ఒకటి చేయవు. అలాంటి వాళ్ళందరూ నేను చూసినంత వరకు చాలా మంది మళ్ళా నష్టపోయి చాలా మొదటి దరిద్రం కంటే చాలా ఆఖరి ఎంతో దరిద్రం పొంది నష్టపోయి చాలా మంది నశించిపోయినారు చూసి. అలా వద్దు మీరు ఎవరు కూడా. జన సమాజములలో పెద్దలు ఎదుట, గ్రామ పెద్దలు ఎదుట, బస్తీ పెద్దలు ఎదుట, దేశపు పెద్దలు ఎదుట, రాష్ట్ర పెద్దలు ఎదుట నువ్వు దేవుణ్ణి ఘనపరచాలి. అప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నేను చెప్తున్నటువంటి మాటలు బాగా మీరు అర్థం చేసుకోండి. ఒకటి, బలులు కానుకలు అర్పణల ద్వారా, వాయిద్యాల ద్వారా రెండవదిగా, మూడవదిగా ఆయన నామాన్ని ఎప్పుడు కూడా హైలైట్ చేస్తూ, నాలుగోది చూస్తే సాగిలపడి తగ్గించుకుని మోకాళ్ళ ప్రార్థన ద్వారా, ఇక చూస్తే జన సమాజంలో పెద్దలు ఎదుట అందరి ఎదుట మనం ఈ విధంగా దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఇంకొక మాట చెప్తున్నా చూడండి, హగ్గయి గ్రంథం 1:8 ఏముందంటే, పర్వతములెక్కి మ్రానులను తీసుకొచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఈ మందిరమును కట్టించిన ఈ మందిరమును కట్టి దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరచుకుందునని యెహోవా సెలవిస్తున్నాడు. అంటే దేవుని మందిరం కడితే అంటే దేవునికి ఘనత. ముందే చెప్పాను, దేవుని మనం ఘనపరిస్తే దేవుడు మనం ఘనపరుస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని ఘనపరచాలంటే వాద్యాలు, మోకాళ్ళ ప్రార్థన, అంతేకాదు అందరు ఎదుట ఒప్పుకొని ఆయన నామాన్ని హైలైట్ చేయటం, దేనికైనా ఆయనదే గొప్ప, ఆయన పేరుని పబ్లిక్ చేయాలి, హెచ్చించాలి అని చూస్తూ ఇక్కడ మందిరమును నిర్మించుట ద్వారా, మందిరము యొక్క అవసరతలు తీర్చుట ద్వారా, మందిరములకు దేవుని మందిరమునికి ఏమి అవసరమో అవి ఇచ్చుట ద్వారా కూడా నువ్వు యెహోవాను ఘనపరుస్తున్నావు. ఆయన ఘనపరచబడతాడు, అప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడని ఇక్కడ హగ్గయి గ్రంథం 1:8 చూస్తున్నాం. ఇకపోతే సేవకుల ఎడ్ల కూడా, దైవ సేవకుల ఎడ్ల కూడా, దేవుని సేవకుల ఎడ్ల కూడా ఎలా ఉండాలంటే ఒక మాట మీకు చూపిస్తాను. ఫిలిప్పీ పత్రిక 2 అధ్యాయం 29-30. ఇక్కడ మనం చూసినట్టే 8వ వచనం కూడా, నా ఎడల మీ ఉప పరిచర్యలో ఉన్న కొదువుని తీర్చుటకై అతడు తన ప్రాణము లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తం సావుకు కూడా సిద్ధమయ్యాడు గనుక పూర్ణానందంతో ప్రభునందు అతను చేర్చుకుని అట్టువారిని ఘనపరచుడు. అంటే సేవకులను ఘనపరచమని అపోస్తలుని పౌలు గారు చెప్తున్నాడు. సేవకులను ఘనపరిస్తే దేవుణ్ణే ఘనపరిచినట్టు కదా. కనుక మీరు ఘనపరచండి, ప్రభువుని ఘనపరిచే వారి గుండా. అపోస్తలుల కార్యం 5:12-14 కూడా ఈ మాటలు మీరు చూడవచ్చు. ప్రజలందరూ ఘనపరచుచుండేది, ప్రజలందరూ ఘనపరచుచుండేది దైవ సేవకులను, ప్రజలు వారిని ఘనపరచుచుండేది. దేవుని ప్రజలారా, మీరు ఘనపరుస్తున్నారు సేవకుల్ని. దేవునికి మహిమ కలుగునట్లుగా దేవుడు ఘనపరచబడాలంటే దేవుని సేవకులను ఘనపరచండి. మరి కనుక ఇలాంటి ఈ ఘనత అన్నీ కూడా దేవునికి మహిమ కలగాలంటే నీవు ఆయన ఘనపరచు. మరలా చెప్తున్నానండి, మరలా చెప్పి ముగిస్తా. బలులు కానుకలు అర్పణ ద్వారా దేవుని ఘనపరచు. రెండోదిగా వాద్యాల ద్వారా, సంగీతాల ద్వారా దేవుని ఘనపరచు. ఇక మూడోదిగా ఆయన నామాన్ని గొప్ప చేయి. ఎవరిని కూడా ఆయన తర్వాత ఎవరైనా సరే, గురువులు ఉండొచ్చు, పాస్టర్లు ఉండొచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆయన నామం తర్వాత ఆయన పేరే హైలైట్. ఇక సాగిలపడి నమస్కారం ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన అనుకుందాం ఈ పేరు.
పబ్లిక్గా ఆయన ఘనపరచు, జన సమాజములో అందరి ఎదుట, ప్రజలందరి ఎదుట. చివరిగా మందిర నిర్మాణం ద్వారా, ఆ తర్వాత ఆఖరిలో మనం చెప్పుకున్నమాట సేవకులను ఘనపరచడం ద్వారా. ఈ మాటలన్నీ మళ్ళా మళ్ళా మీకు వినండి. నీవు ఘనపరచబడాలని క్రైస్తవుడు అయ్యుండి నువ్వు ఘనహీనంగా ఉండకూడదు, విలువ లేకుండా ఉండకూడదు, హీనంగా ఉండకూడదు. దేవుని బిడ్డవు నీవు, ఘనమైన విలువైన బిడ్డవి. ఎందుకని విలువైన యేసు క్రీస్తు రక్తం, వెలకట్టలేని యేసు రక్తం చేత విమోచించబడ్డాం కనుక మనం విలువైన ఘనమైన స్థితిలో ఘనమైన విధంగా దేవుడు నిన్ను బ్రతికించాలని, అలా మీరు జీవించాలని, అలా ఘనంగా బ్రతకాలి జీవించాలంటే ఏం చేయాలి? యెహోవాను ఘనపరచు అని. ఆ యెహోవాను ఎలా ఘనపరచాలో, ఎన్ని విధాలుగా ఘనపరచాలో నేను ఈ సందేశం ద్వారా మీకు అందించాను. అందరూ కూడా ఈ పాటించి దేవుని చేత ఘనపరచబడి ఆశ్రయించండి. దేవుడు మేము దీవించును గాక. ఆమేన్.